కొన్ని సందర్భాల్లో మనకు ఒక ప్రశ్న వస్తూ ఉంటుంది, ప్రభువా నాకు ఎందుకు ఈ కష్టాలు, నాకు ఎందుకు ఈ బాధలు, నాకు ఎందుకు ఈ ఆర్థిక సమస్యలు, ఎందుకు ఈ అష్ట కష్టాలు, ఎందుకు ఈ అనారోగ్య సమస్యలు, ఎందుకు ఈ ఆటుపోట్లు, నేను ఏం చేశానని చెప్పి ఎన్నెన్నో ప్రశ్నలు మనం వేస్తూ ఉంటాం. సంగమా, దయచేసి విను. నీ జీవితంలో నిర్నిమిత్తముగా నువ్వు కష్టాలు గుండా, ఇరుకు ఇబ్బందులు గుండా, వ్యాధి బాధలు గుండా, ఆర్థిక సమస్యలు గుండా వెళ్ళవలసి వస్తుంది అని అంటే, దేవుడు దాన్ని నీ జీవితంలో అనుమతించాడు అని అంటే కారణం తెలుసా? ఏదో ఒక రోజు నువ్వు కలిగి ఉన్న ఈ అనుభవము ద్వారా అనేక మందికి దేవుడు నిన్ను ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు కాబట్టి నిన్ను ఈ అనుభవం గుండా తీసుకెళ్తున్నాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి. ఈరోజు ఏదైనా ఒక ప్రత్యేకమైన సమస్య గుండా వెళ్తున్నావా? అర్థం కానటువంటి కష్టం గుండా వెళుతున్నావా? ఎందుకు ఇలా జరుగుతుందో నీకు అర్థం కావట్లేదా? నాకే ఎందుకు ఇలా జరిగిందని నీకు అనిపిస్తుందా? దీని అంతటి వెనుక దేవుని యొక్క మహాజ్ఞానం ఉంది, దేవుని యొక్క మహత్తరమైన ప్రణాళిక ఉంది. నువ్వు కలిగి ఉన్న కష్టము ద్వారా అనేక మందికి నువ్వు ఆదరణగా మారబోతున్నావు. కష్టాలు గుండా వెళ్ళిన వాడే కష్టం గుండా వెళుతున్న వాడిని అర్థం చేసుకోగలుగుతాడు. అనారోగ్యం గుండా వెళుతున్న వాడే అనారోగ్యం గుండా వెళుతున్న వాడిని అర్థం చేసుకోగలుగుతాడు.